కల్తీ మద్యం లేకుండా చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, కల్తీ మద్యం ఘటనను పూర్తి స్థాయిలో అడ్డుకట్ట వేయడానికి ఎక్సైజ్ శాఖ సురక్ష యాప్ను తీసుకొచ్చిందన్నారు. ఏ స్థాయిలో వ్యక్తులైనా కల్తీ మద్యాన్ని ప్రోత్సహించినా, విక్రయించినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎక్సైజ్ శాఖ అధికారులతో కలిసి వినుకొండ మున్సిపల్ కార్యాలయం సమీపంలోనే ఆర్కే మద్యం దుకాణాన్ని సందర్శించి యాప్ గురించి అవగాహన కల్పించారు. లైసెన్స్ దారులు సురక్ష యాప్ ద్వారా మద్యం సీసాలను స్కాన్ చేసి విక్రయిస్తున్నారా, యాప్ లో వివరాలు నమోదవుతున్నాయా లేదా అని పరిశీలించారు. మద్యం కొనుగోలు చేసేందుకు వచ్చిన వినియోగదారులకు యాప్ ప్రయోజనాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మాట్లాడుతూ నకిలీ మద్యం నిర్మూలనలో భాగంగా అన్ని మద్యం దుకాణాలు, బార్లలో కొత్తగా రూపొందించిన యాప్ ద్వారా పరీక్షించి అమ్మకాలు జరుపుతారని అన్నారు.
ఈరోజు ఉద్దేశపూర్వకంగా అసత్య ప్రచారాలు చేసుకోవడం, జగన్మోహన్ రెడ్డి నేనే చేశాను, మా టైంలో చేశామని చెప్పుకోవడం ఎంతవరకు కరెక్టు? ఇది సిగ్గుసేటు, ఇది చాలా బాధాకరం, సిగ్గుసేటు. ఈరోజు 1,30,000 కోట్లు పెట్టుబడులతోటి గూగుల్ ఆ డేటా సెంటర్లు కూడా మేమే తెచ్చామని చెప్పేసి మాట్లాడటం సిగ్గుసేటు. అసలు చంద్రబాబు గారు 2019లో శంకుస్థాపన చేస్తే మళ్ళీ 2023లో మళ్ళీ దాన్ని అదే కార్యక్రమాన్ని దాన్ని శంకుస్థాపన చేయడానికి సిగ్గులేదా? మళ్ళీ దాన్ని ఎందుకు ల్యాండింగ్ చేయలేకపోయారు? దాన్ని ఎందుకు డేటా సెంటర్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయారు? మీ 5 ఏళ్ళు మీరు పాలనలో ఉండి 2019లో శంకుస్థాపన చేసినటువంటి డేటా సెంటర్ని మీ 5 ఏళ్ల పాలనలో దాన్ని ఎందుకు అమలు చేయలేకపోయారు? అదానికి కేటాయించినటువంటి భూములను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ బిజినెస్ వాల్యూమ్ను కూడా తగ్గించుకునేట్టు చేసింది మీరు కాదా? అంటే కనీసం 2019లో అగ్రిమెంట్ అయ్యి డేటా సెంటర్ని అగ్రిమెంట్ అయిన దాన్ని కూడా మీరు దాన్ని గ్రౌండింగ్ చేయించలేకపోయిన అసమర్థులు మీరు. ఆ కియా కార్ల కంపెనీ మా నాన్న తెచ్చాడంటాడు, హైటెక్ సిటీ అది కూడా మీ నాన్న కట్టాడంటాడు. ఎటు పోతున్నారు? ఇలాంటి అసత్య ప్రచారాలు మానుకోవాలా? హైటెక్ సిటీని అడిగితే చెప్తుంది చంద్రబాబు గారు తీసుకొచ్చింది, హైదరాబాద్లో ఎవరైనా చెప్తారు. కియా మోటార్స్, కియా కార్లు తయారు చేసి చెప్తారు ఎవరు తయారు చేస్తే ఎవరు తీసుకొచ్చారు ఆ ఇండస్ట్రీని అనేది. అలాంటిది ఈరోజు అవన్నీ కూడా మేం చేసాం, మా నాన్న టైంలో చేసాం, ఈ మెయిన్ గూగుల్ డేటా సెంటర్ మేము తెచ్చామని చెప్పేసి మాట్లాడుకోవడానికి సిగ్గుందా వాళ్ళకి? కనీసం మీ కుటుంబ సభ్యులు నమ్ముతారా అని అడుగుతున్నా. కనీసం ఈ విషయం జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు కూడా నమ్మరు, గూగుల్ డేటా సెంటర్ మేము తెచ్చామంటే. ఇలాంటి అసత్య ప్రచారాలు మానుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. లేకపోతే ప్రజలు బుద్ధి చెప్పడం ఖాయం. 1,30,000 కోట్లతో డేటా సెంటర్ తీసుకొచ్చినటువంటి చంద్రబాబు గారిని, మరి గూగుల్ డేటా సెంటర్ రావడం ఎంతో అభినందనీయం. చంద్రబాబు గారిని, నారా లోకేష్ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. అలాగే ప్రజలందరూ కూడా శభాష్ అంటున్నారు, ప్రజలందరూ అభినందిస్తున్నారు. అట్లాగే ఇలాంటి అసత్య ప్రచారాలకి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా మారాలా? ప్రజలు ఒక విప్లవాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చారు. మీ అసత్య ప్రచారాలు చూసి, మీ అభూత కల్పనలు చూసి, మీ కౌరవ సభ పరిస్థితులు చూసి మార్చుకున్నారు. ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. ఇంకా ఇప్పుడు కూడా బుద్ధి రాకపోతే ఎట్లా? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాల్సిందే, బుద్ధి తెచ్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నా. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఇంకా విశాఖపట్నంలో ఇంకా పెద్ద ఎత్తున ఇంకా ఇంకా కంపెనీలను తీసుకొస్తారు నారా లోకేష్ గారు. ఒక IT హబ్గా విశాఖని తీర్చిదిద్దుతారు. అట్లాగే ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి తీరతాం. ఇప్పటిదాకా 11 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి. దీని వలన 10 లక్షల పైనగా ఉద్యోగాలు రాబోతున్నాయి. ఇంకా దీన్ని పెద్ద ఎత్తున విజయవంతంగా ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. చదువుకున్న యువతకి కొన్ని